విశాఖపట్నం నగర మేయర్ శ్రీ పీలా శ్రీనివాసరావు తమ సతీమణితో కలిసి సింహాచలం శ్రీ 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 వరాహ లక్ష్మీనరసింహస్వామి వారిని దర్శించుకున్నారు. ఆలయానికి విచ్చేసిన మేయర్ దంపతులకు ఆలయ సహాయ కార్యనిర్వహణాధికారి కె తిరుమలేశ్వరరావు సంప్రదాయబద్ధంగా స్వాగతం పలికారు. మేయర్ దంపతులు ముందుగా కప్ప స్తంభాన్ని ఆలింగనం చేసుకున్నారు. అనంతరం వారు శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. దర్శనం పూర్తయిన తర్వాత ఆలయ వేద పండితులు మేయర్ దంపతులకు ఆలయ మర్యాదలతో వేద ఆశీర్వచనం అందించారు. అనంతరం స్వామివారి శేషవస్త్రంతో వారిని సత్కరించారు. ఆలయ సహాయ కార్యనిర్వహణాధికారి కె తిరుమలేశ్వరరావు మరియు పర్యవేక్షణాధికారి బి సత్య శ్రీనివాస్ మేయర్ దంపతులకు స్వామివారి ప్రసాదాలను అందజేశారు.